హలో ఫ్రెండ్స్, ఇప్పుడు టీ ట్వంటీ మ్యాచ్ల్లో అదరగొడుతున్న ఆటగాడు ఎవరైనా ఉన్నారంటే టక్కున చెప్పే పేరు తిలక్ వర్మ చెప్పుకోవచ్చు. అయితే తిలక్ వర్మ గత సిరీస్లో మరి లేనప్పటికీ ఈ సిరీస్లో అవకాశం అందిపుచ్చుకొని ఆకాశం మధ్యకు చెల్లుతున్నాడు. అయితే ఈ యొక్క మరి రాణింపుకు ప్రధానమైన కారణం ఎవరు అని చెప్పి చెప్తున్నాడు జహీర్ ఖాన్. వాస్తవానికి తిలక్ వర్మ ఫస్ట్ రెండు మ్యాచ్లు మూడు నెంబర్లు నాలుగు నెంబర్లు వచ్చింది. అయితే అవకాశాలు ఎక్కువగా రాకపోవడంతో మరి త్వరగా ఇరవై లేదా ఇరవై రన్స్ కొట్టి అవుట్ అయ్యేవాడు. అయితే ఎలాగైనా కూడా తిలక్ వర్మ మరి గుర్తించినటువంటి Suryakumar Yadav T twenty match captain మొత్తానికి అయితే తిలక్ వర్మ ఫస్ట్ డౌన్లో అవకాశం ఇవ్వడం జరిగింది. ఫస్ట్ డౌన్లో వచ్చినటువంటి తిలక్ వర్మ వరుసగా బ్యాక్ టు బ్యాక్ సెంచరీ కొట్టి తన విలువేంటో చాటి చెప్పని చెప్పుకోవచ్చు. అది కూడా మామూలు అరకొర ఆటతో అదరగొట్టని చెప్పుకోవచ్చు. అది కూడా మామూలు ఆటతో కాదు, అరకొర అర భయంకర ఆట తీరుతో అదరగొట్టాడు తిలక్ వర్మ ఫస్ట్ మ్యాచ్లో. అదేవిధంగా సెకండ్ మ్యాచ్లో పెద్దగా రాణించినప్పటికీ మూడో టీ ట్వంటీ నాలుగో టీ ట్వంటీ సెంచరీలు కొట్టి నాటోడు ఉన్న ఘన చరిత్ర. అయితే ఈ క్రమంలో తన యొక్క క్రెడిట్ కారణం ప్రధానమైన కారణం సూర్యకుమార్ అని చెప్తున్నాడు జహీర్ ఖాన్. వాస్తవానికి నిన్న జరిగిన మ్యాచ్ నలభై తొమ్మిది బంతుల్లో తొమ్మిది ఫోర్ల సాయంతో పది సిక్స్ల సాయంతో నూట రన్స్ కొట్టినటువంటి తిలక్ వర్మ చిన్న వయసులోనే ఇటువంటి స్ట్రైక్ రేట్ తోటి చిన్న వయసులోనే రెండు సార్లు బ్యాక్ టు బ్యాక్ ఆటగాడిగా రికార్డు సృష్టించాడు. ఇక తిలక్ వర్మ రెండు వందల యాభై స్ట్రైక్ రేట్ తోటి అద్భుతంగా ఆడమే కాకుండా ఎంతో మంది ప్రశంసలు కూడా మన్ననలు పొందుతున్నారని చెప్పుకోవచ్చు. వాస్తవానికి క్రీజ్లో వచ్చినప్పటికీ ఒక వికెట్ కష్టాలు ఉన్న టీమిండియా కనీసం మనోడైతే ఎక్కడ కూడా కనీసం భయం లేకుండా కూడా ఆడిన విధానం చూసిన అభిమానులు అయితే ఆవరా అనిపించుకొని చెప్పుకోవాల్సిందే ఫ్రెండ్స్. ఏదేమైనా కూడా తిలక్ వర్మ ఆట అద్భుతం చెప్పుకోవాలి. వాస్తవానికి one and half year T twenty మ్యాచ్లకు select అయినప్పటికీ అయితే వచ్చిపోతూనే మరి జట్లు మరి కన్ఫర్మ్గా చోటు లేక ఎంతో ఇబ్బంది పడేవాడు. ఇక ఈ యొక్క ప్రదర్శనతో తనకు తిరుగులేని చెప్తున్నారు ఫ్యాన్స్.